నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ మధ్యకాలంలో ఈ జెన్జీ జనరేషన్ వచ్చిన తర్వాత ఇన్స్టా, యూట్యూబ్ అనేది అది కూడా కామన్ అయిపోయింది. అంటే అది ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్. అవును.
ఒక రకంగా పాజిటివ్ అయినా చాలా వేలో ఏ విషయానికైనా పాజిటివ్, నెగిటివ్ ఉన్నట్టు కొన్ని సందర్భాల్లో నెగిటివ్ కూడా అవుతుంది.
అవును.
ఇన్ జనరల్గా సరే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండో, వాళ్ళకి బాగా అలవాటు ఉండో, లేకపోతే సెలబ్రిటీ ఫీల్డ్లో ఉండో, మనకు తెలిసిన పబ్లిక్ ఫిగర్ అయ్యుండో అని చెప్పేసి వాళ్ళకి అది ఉంటుంది కాబట్టి ఇన్ జనరల్గానే పాజిటివ్ వేలోనే నా పిల్లలకు ఒక యూట్యూబ్ ఛానల్ అలా ఉండాలనే కాన్సెప్ట్తో వెళ్తూ ఉంటారు మేడం.
హ్మ్. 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 అవునండి.
మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
యాజ్ ఏ సైకాలజిస్ట్ నన్ను అడిగితే మాత్రం పిల్లలని ఆలే ఒక అలా అలా అలవాటు చేసేసి ఒక కాంటెంట్ క్రియేటర్స్‌కి ఆ మెయిన్ సబ్జెక్ట్‌గా పిల్లల్ని క్రియేట్ చేస్తే మాత్రం అది ఇనీషియల్‌గా బావుంటుంది కానీయండి, రాను రాను అది ప్రెషర్ అనే అవుతుంది.
ఓకే.
ఎందుకంటే పిల్ ఒకటి మనం చూస్తుంటాం చాలా రకాల రీల్స్. ఇందులో కూడా మళ్ళీ వాళ్ళకున్న ఆల్రెడీ టాలెంట్, వాళ్ళకు ఉన్న ఆల్రెడీ వాళ్ళకున్న టాలెంట్‌ని వాళ్ళు సహజంగా ఎగ్జిబిట్ చేస్తున్నప్పుడు దాన్ని వీళ్ళు ప్రాచుర్యానికి వాడుకోవటం వేరే రకం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాహుల్ వెల్లాల్ అనే ఒక సంగీత విద్వాంసకారుడు ఉన్నాడు. చాలా చిన్న వయసు నుంచి అద్భుతంగా పాడతాడు. అమృతతుల్యమైన గొంతు అతనిది. చాలా చిన్న వయసు నుంచి అతను పాడుతూ ఉంటాడు. ఆ పాడిన వీడియోస్ కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వస్తుంటాయి. తద్వారా అతను అక్కడెక్కడో బెంగుళూరులో ఉండి ఏదో చేస్తున్నా కూడా మన ఆంధ్ర వాళ్ళకి, నార్త్ ఇండియన్స్ కూడా అతను తెలుసు.
తన టాలెంట్ అందరికి తెలుస్తుంది.
తెలుసు. సోషల్ మీడియా ద్వారా తెలుసు. అతను చక్కగా విద్వాంసకుడుగానే అతను కూడా ఎదుగుతున్నాడు. అతని లైఫ్ అతనిది. అతను కంటిన్యూ చేసుకుంటున్నాడు. పర్సనల్ లైఫ్ గాని, ప్రొఫెషనల్ లైఫ్ గాని, సంగీతం గాని అన్నీ కంటిన్యూ చేసుకుంటున్నాడు. ఇప్పుడు అలాంటి వాటి వల్ల నష్టమేం లేదు. ఎందుకంటే వాళ్ళకి సహజంగా ఒక ఉన్న లక్షణం అది. వాళ్ళకి సహజంగా ఉన్న ఒక టాలెంట్. వాళ్ళు సహజంగానే ఆ సంగీత పెర్ఫార్మన్సెస్ ఇచ్చుకుంటూ ఉంటారు. దానికి ఇది కూడా ఒక మార్గంగా ఉపయోగించుకుంటున్నారు. ఇలా ఏదైనా జరుగుతుంది. చెస్ ప్లేయరు, క్రికెట్ ప్లేయర్స్ వాళ్ళు ఆల్రెడీ స్వతహాగా వాళ్ళకి టాలెంట్ ఉంది. అది జరుగుతుంది, ఎగ్జిబిట్ చేస్తుంది దాన్ని వీళ్ళు ఇక్కడ పెట్టుకుంటున్నారు. అరే పది మందికి తెలిసిన అలాంటి ఇలాంటి వ వండర్‌ఫుల్ చైల్డ్ ప్రాడజీ ఉన్నారని. కానీ ఇలాంటి వాళ్ళని చూసి కొంతమంది ఏంటంటే వాళ్ళ పిల్లలు కూడా టాలెంటెడ్ అని చూపించుకోవడం కోసం వాళ్ళకి ఏది చిన్నది చేసినా కూడా లేదా వాళ్ళ చేత బలవంతంగా చేయించి మరీ ఆహ్, సోషల్ మీడియా అనే వాటిని ఉపయోగించుకుంటున్నారు. ఫర్ టూ రీజన్స్. ఒకటి ప్యూర్‌గా చిన్న పిల్లలు ఇలాంటివి చేస్తే బాగా వీడియోస్ వెళ్తాయి. తద్వారా డబ్బులొస్తాయని చెప్పేసి రాంగ్ వాటికి ఉపయోగించుకునే వాళ్ళు ఉన్నారు. రెండేంటంటే తమ పరపతిలో తమకున్న వాళ్ళల్లో కూడా ఆ! చూసారా మా పిల్లలు ఎంత గొప్ప మాకు ముందే ఆహ్, అంటే ఫ ఒక ఐడెంటిటీ ఉంది. ఒక పాపులారిటీ ఉంది అని చూపించుకోవడం కోసం. ఏంటంటే popularity seek చేయడం కోసం చేస్తున్నారన్నమాట.
Right okay madam.
ఈ రెండు కారణాలకి చేయడం తప్పే. ఈ రెండు కారణాలకి చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే బలవంతంగా అంటే వాళ్ళ ఆ పిల్లలకి మూడున్నా లేకపోయినా వాళ్ళ చేత ఏవేవో మాట్లాడించి, ఏవేవో డైలాగులు ప్రాక్టీస్ చేయించి, సినిమా సీన్‌లు చేయించి, డాన్సులు వేయించి దీంట్లో పెడుతూ ఉంటున్నారు. అది వాళ్ళ మీద అబ్యూజ్ కిందకొస్తుంది. అంటే ఒక వయసొచ్చాక పిల్లలు మా అమ్మా నాన్నలు నన్ను ఇలా బలవంతంగా నన్ను ఇలా సోషల్ మీడియాలో పెట్టి తద్వారా డ వచ్చిన డబ్బుల్ని వాళ్ళు సంపాదించారని రేపు పొద్దున ఎప్పుడైనా కేసేస్తే అది వీళ్ళ మీదకి నిజంగా చట్టపరమైన చర్యలు తీసుకునేంత దానికి అవకాశం ఉంటుంది.
Okay madam. Okay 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 madam.
ఎందుకంటే ఇప్పుడంటే తల్లిదండ్రుల భయం మీద వాళ్ళు చెప్పేస్తున్నారు. మనం కొంతమంది సినీ యాక్టర్ల విషయంలో కూడా ఇది చూసాం.
Okay madam.
కొంతమంది సినిమా యాక్టర్లు కూడా బాలనటులు కొన్ని సంవత్సరాల క్రితం వాళ్ళు బాలనటులుగా వాళ్ళ చేత షిఫ్ట్ మీద షిఫ్ట్, షిఫ్ట్ మీద షిఫ్ట్ వాళ్ళు వేయించేస్తుంటే సొంత తల్లిదండ్రుల మీద వాళ్ళు పోలీస్ స్టేషన్‌కెళ్ళి కేసు పెట్టినవి మనం కొన్ని ప్రముఖమైన బాలనటుల విషయంలో చూసాం మనం.
హుహుహు. Okay madam. Okay.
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 So, అలాంటి వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలి వీళ్ళు. ఆ సినిమా తాలూకు డైలాగ్స్ చెప్పించడము ఇలాంటివేవో అసలు వాళ్ళకి మూడున్నా లేకపోయినా వీళ్ళు కాంటెంట్ క్రియేట్ వీళ్ళు వీడియో రిలీజ్ చేయాలి కాబట్టి వాళ్ళ చేత అలా చేయించడం అనేది కరెక్ట్ విషయం కానే కాదు.
హ్మ్. హ్మ్.
ఇంకా దరిద్రం ఏమవుతుందంటే బూతులతో ఉన్నవో లేకపోతే అసలు సంబంధం లేని ఎక్కడో జరిగిన ఏదో కాంట్రవర్సీలోవో ఆ డైలాగులన్నీ వీళ్ళ చేత చెప్పిస్తున్నారు.
Okay madam. కరెక్టే మేడం.
అది అసలే మంచిది కాదు. ఎందుకంటే అది వాళ్ళ సైకాలజీకి కూడా మంచిది కాదు కాబట్టి.
కదా మేడం. ఇం యాహ్!
ఇవన్నీ రాంగ్.
Right madam. ఇంకోటి ఆహ్, లైక్ చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళ గెటప్‌లేసి పొద్దున్నే లేసి పూజ చేస్తున్నట్టు, పొద్దున్నే లేసి అలా చేస్తున్నట్టు, అంటే అవి చూడ్డానికి క్యూట్‌గానే ఉన్నాయి.
అవును.
కానీ జనరల్‌గా ఏంటి అనంటే మేడం, నేను ఇంటర్వ్యూస్ చేస్తున్నప్పుడు నాకు తెలిసిన పాయింట్లు ఏంటి అనంటే, ఒక చిన్న వయసు నుంచి ఒక పద్నాలుగు ఏళ్ల వరకు అలా వయసున్న పిల్లలకి ఆ ఏజ్‌లో ఏమేం జరుగుతాయి, తన చుట్టుపక్కల ఏమేం జరుగుతాయి, అలాంటి సందర్భాలే ఉన్నప్పుడు అవి మైండ్‌లో బాగా ఇంప్రింట్ అవుతాయని నేను విన్నాను మేడం.
ఆ! అవును. అవునండి. ఎందుకంటే ఇప్పుడు ఒకటండి, తల్లిదండ్రులకి పిల్లలంటే ముద్దు. వాళ్ళు ఏం చేసినా ముద్దుగానే ఉంటారు.
<laughs>
అందరి పిల్లలు పుడతారు, పాకుతారు, లేస్తారు, నడుస్తారు, మాటలు మాట్లాడతారు. ఇది అందరికీ తెలిసిందే.
హ్మ్.
కానీ ఎవరికి వాళ్ళకి వాళ్ళ పిల్లలు నన్నన్న దద్దద్ద అన్నా కూడా ఓ మురిసిపోతారు.
<laughs> అవును మేడం.
అరే! ఎంత బాగా మన పిల్లలే ఎంత క్యూట్‌గా ఉన్నారు, మన వాళ్ళే ఎంత బాగున్నారని.
కరెక్టే. హ్మ్.
ఈ ముద్దు కొద్దీ కాస్త మనం ఇప్పుడు సోషల్ మీడియా రాకముందు కూడా చూసాము. ఏ పిల్లాడు ఒక చిన్న పాట పాడినా ఇంటికి చుట్టాలు వచ్చిన వెంటనే మొన్న పాట పాడావు కదా పాడు పాడు అని, మొన్న డాన్స్ వాడు ఏదో కాస్త నడ్డి ఊపిన వెంటనే మొన్న డాన్స్ చేసావు కదా వెయ్యి వెయ్యి అని తల్ <laughs> వాళ్ళే.
హ్మ్. పాడు పాడ. <laughs> అప్పుడు వేయరు మళ్ళీ వాళ్ళు. <laughs>
సో తల్లిదండ్రులకి ఏంటంటే తమ పిల్లలకు ఉన్న దాన్ని పది మందికి చూపించుకొని చూసారా మా పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారా, ఇది ఎప్పుడు ఉన్నదే, అంతకుముందు కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాకపోతే ఇది ఎప్పుడు లిమిటెడ్ ఆడియన్స్తో ఉండేది.
ఓకే.
సోషల్ మీడియా వచ్చే వరకు ఏంటంటే అన్లిమిటెడ్ ఆడియన్స్ అయిపోయింది.
ఆ! కరెక్టే మేడం.
దాంతో ఏంటంటే వాళ్ళ పిల్లలు ప్రతి తల్లికి కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు ప్రతి తల్లికి తన పిల్లలు ముద్దుగానే క్యూట్గానే ఉంటారు.
హ్మ్.
అలాగే పిల్లలకు కూడా చూడండి, మనందరం కూడా తెలిసి తెలియకుండా అమ్మ వాళ్ళ ఇంట్లో లేనప్పుడు అమ్మ చీర కట్టుకుని అద్దం ముందు డ్యాన్స్ చేసే అంటే అలా చేసి అందరం చేసిన వాళ్ళమే.
హ్మ్. <laughs> అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇది పిల్లలకు కూడా సరదాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇవన్నీ సహజంగా జరిగితేనే ఇలా ముద్దుగా ఉంటుంది.
Okay madam.
ప్రతిదాన్ని మనం బహిర్గతం చేసేసి ప్రతిదాన్ని లక్షల మంది చూసేలాగా చూసేసి మన పర్సనల్ లైఫ్ని మనం అంత ప్రపంచం ముందు మనం ఇలాగా స్ప్రెడ్ చేసుకోవటం అనేది ఏమవుతుందంటే మనకంటూ మనవైన మన మనవైన జ్ఞాపకాలు, మనదైన మురిపాలు లేకుండా అయిపోతాయి.
పెట్టేసేయాలి. ఆ! కరెక్టే మేడం.
అంతే కదా. ఇప్పుడు మన పిల్లలు ఎంత చక్కగా బుజ్జి బుజ్జి అడుగులేశారు, మన పిల్లలు మొదట ఏం మాట్లాడారు, ఇది వాళ్ళకి తగిన మెమరీస్.
హ్మ్.
ఇవన్నీ మనం ప్రపంచం ముందు బయట పెట్టడం వల్ల ఏమిటి వస్తుంది మనకి? దానివల్ల మనమైన మురిపాలు మన మనకంటూ ఓ చేసుకునే ఒక పర్సనల్ లైఫ్, మనం చెరిష్ చేయగలిగిన ఒక పర్సనల్ లైఫ్, పర్సనల్ మూమెంట్స్ ఎప్పుడు కూడా ఉండాలి.
<laughs> ఉండాలి మేడం.
ప్రతిదీ మనం ప్రపంచం ముందు అన్నీ ఓపెన్ పెట్టేసి ట్రాన్స్పరెంట్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అది ఎక్కడ కాగాలి అనేది ఈ తల్లిదండ్రులు నేర్పిస్తే ఈ పిల్లలు ఎదిగిన తర్వాత వాళ్ళు నేర్చుకుంటారు.
కరెక్టే మేడం.
మెయిన్ వీళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే మనం ఏం చేస్తున్నాం పిల్లలు అదే చూసి నేర్చుకుంటారు. రేపొద్దున నువ్వు నువ్వు ఇప్పుడు ఏమేమి చేస్తున్నావో, ఏదైతే సోషల్ మీడియా కోసం చేస్తున్నావో, రేపొద్దున వాళ్ళు ఒక వయసు ఇదే వయసులో ఆగిపోరుగా.
హ్మ్.
రేపొద్దున వాళ్ళు ఒక అబ్బాయి నచ్చిన వెంటనే ఆ అబ్బాయి నచ్చాడన్న విషయం సోషల్ మీడియాలో చెప్పి, ఆ అబ్బాయికి సైట్ కొడుతున్న విషయం సోషల్ మీడియాలో పెట్టి, లేదా ఆ అబ్బాయి ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసిన విషయం సోషల్ మీడియాలో పెట్టి ఇలా పెట్టేస్తున్నారు అనుకో, అప్పుడు ఈ తల్లిదండ్రులకు ఓకేనా?
<laughs> కరెక్టే మేడం.
కాదు కదా.
ఎందుకంటే ఇన్ జనరల్‌గా అలా వేయడం ఒకటి రాంగ్. ఇంకొకటి ఎంతసేపు తీయాలి, మనకు వ్యూస్ వస్తాయి. అది ఒక రకంగా మీరన్నట్టుగానే పాజిటివ్ అవ్వచ్చు గానీ, ప్రెజెంట్ లైఫ్‌లో మనం ఫుల్‌ఫిల్‌గా ఉండలేకపోతున్నాం. ఇప్పుడు రాంగానే తీసి పెట్టాలంటే నువ్వు ప్రెజెంట్‌లో ఎలా ఫీల్ అవుతావు దాన్ని?
అవును. అవునవును. అండ్ అది చాలా వర్క్ అండి.
అది మెయిన్.
మనం అనుకుంటాం ఒక రీల్ మనం చూసే తొంభై తొంభై సెకండ్ల రీల్ అనుకుంటాం, కానీ అది షూట్ చేయటం, దాన్ని ఎడిట్ చేయటం, దానికి కావాల్సినట్టుగా వీళ్ళు అనుకున్నట్టు అవుట్పుట్ రావడానికి పదిసార్లు దాన్ని టేక్ తీయటం, ఇదంతా నిజంగా చాలా కష్టం దీనికి. ఈ కష్టమైన పని వీళ్ళు ఏం చేస్తున్నారంటే పిల్లల మీద పెట్టేస్తున్నారు.
అవును మేడం.
పిల్లల మీద పెట్టేటప్పటికి నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఎంత కష్టమైనా పడతాను, నాకు ఇంట్రెస్ట్ ఉంటే.
హ్మ్. హ్మ్.
కానీ నేను దాంట్లో పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేసేటప్పటికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో, వాళ్ళకి వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుందో లేదో తెలియకుండా వాళ్ళ వాళ్ళని ఇంత కష్టపెట్టడం వల్ల వాళ్ళు అనవసరంగా ఇబ్బంది పడతారు. అన్నిటికి మించి నేను ఎక్కువగా చూసింది ఏంటంటే చిన్న వయసులోనే వాళ్ళకి ఇలా ఇలా సోషల్ మీడియా ప్రెజెన్స్, దీనివల్ల దీనివల్ల ఫేషియల్ లుక్ బాగుందా, డ్రెస్ బాగుందా, ఇది అయ్యేటప్పటికి అంటే తెలియకుండానే వాళ్ళు ప్రెషర్కి గురయ్యి చాలా టీనేజ్లోకి వచ్చినప్పటి నుంచి వాళ్ళు వాళ్ళు సరిగ్గా ఉన్నారా లేదా, వాళ్ళ శరీర శరీరం కరెక్ట్గా ఉందా లేదా, వాళ్ళ ముక్కు బాగుందా, కళ్ళు బాగున్నా లేదా, అందంగా ఉన్నామా లేదా, అట్రాక్టివ్గా ఉన్నామా లేదా అని ఇలాంటి ఒక కాన్షియస్నెస్తో వచ్చేసి వాళ్ళు లుక్స్కి సంబంధించి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! కరెక్టే మేడం.
సో అది చిన్న మొటిమలు వచ్చినా కూడా, లేకపోతే చిన్న వయసులోనే ఓవర్గా ఇంకా ప్రతిరోజు మేకప్ వేసేసుకొని అలా చేయడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ రావడము, చిన్న వయసు నుంచే ఈ ఆర్టిఫిషియల్ కెమికల్స్ ఎక్కువ వాడటం వల్ల ఒక వయసు వచ్చిన వెంటనే వాళ్ళు క్యాన్సర్కి గురి కావడం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే పిల్లలకి ఒక వయసు వచ్చేంత వరకు ఆర్టిఫిషియల్ అప్లికేషన్స్ ఏమి మొహం మీద ఉండకూడదు వాళ్ళకి.
కరెక్టే మేడం. అవును మేడం. కరెక్టే. ఏం వాడనివ్వరు.
కానీ ఇలాంటి వాటి వల్ల ఎవ్రీడే అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఒక వయసు వచ్చేటప్పటికే బాడీలోకి చాలా అన్యాచురల్ థింగ్స్ లోపలికి వెళ్ళిపోయి శారీరకంగా కూడా అది ఇబ్బంది పెట్టేది.
కరెక్టే మేడం.
సో మనం ఏం చేస్తున్నా కూడాను దూరదృష్టి అనేది ఒకటి ఉండాలి. ఇది అవసరమా, ఇది అవసరం లేదా, వాళ్ళ జీవితానికి ఇది ఎలా ఉపయోగపడుతుంది, వాళ్ళ వ్యక్తిత్వ నిర్మాణానికి ఇది ఎలా ఉపయోగపడుతుంది, వాళ్ళ వ్యక్తిత్వ నిర్మాణానికి ఇది ఉపయోగపడదు అని అనుకున్నప్పుడు ఈ నిమిషం నాకు ఎంత నచ్చినా కూడా చేయాల్సిన అవసరం లేదు. That should help their life to be becoming great. అంతే తప్ప ఈ రోజు నలుగురు చూసి పదివేలు వ్యూస్ వస్తాయి, నాకు పది రూపాయలు వస్తాయి అన్న దానికి పిల్లలందరినీ ఇలాంటి ఇబ్బంది పెట్టడం వల్ల మనం వాళ్ళ ఇంతకు మించి వాళ్ళ వ్యక్తిత్వ నిర్మాణానికి వీళ్ళు ఈ మాత్రం టైం పెట్టగలిగితే మాత్రం మనం అద్భుతమైన వ్యక్తుల్ని తయారు చేయగలిగిన వాళ్ళం అవుతాం.
ఆ!
అండ్ ఎప్పటికైనా సరే చట్టాలు మళ్ళీ జాగ్రత్త, ఇలా చేసే టైంలో ఏదో ఒక రాంగ్ మిస్టేక్ వేసారంటే అనవసరంగా లీగల్గా కూడా ఇబ్బంది పడే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
కెరీర్ కూడా మొత్తం లాస్ అయిపోతుంది వాళ్ళ.
అసలు వాళ్ళ పిల్లలు ఇదే కెరీర్ అనుకుని రేపొద్దున చదువుల మీద దృష్టి పెట్టకుండా నేను కేవలం యూట్యూబ్ స్టార్ అవుతాను అంటే అది కెరీరా?
కరెక్ట్ మేడం.
అది చెప్పగలుగుతామా? దాంట్లో హెచ్చు తగ్గులు లేకుండా ఉంటాయా?
కరెక్టే మేడం.
అలా కాదు కదా. సో అన్ని రిపర్కషన్స్ ఆలోచించుకోవాలి. ఈరోజు మనం వేసే అడుగు అనేది పిల్లల మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది. కేవలం టెంపరీ వ్యూస్, టెంపరీ హిట్ అయ్యి టెంపరీ ఇవి వస్తున్నాయి కదా అని ఒక అంటే వ్యూస్ వస్తున్నాయి లేదా ప్రమోషన్స్ వస్తున్నాయి లేకపోతే పాపులారిటీ వస్తుందని ఒక లెవెల్కి వాళ్ళకి పాపులారిటీ వచ్చేసాక ఆ తర్వాత జనాలు గమనించని జీవితం వాళ్ళు బతకాలంటే కష్టమైపోతుంది.
కరెక్టే మేడం. వాళ్ళు ఇంకా జీర్ణించుకోలేరు. అది పెట్టకపోతే వాళ్ళకి ఇంకా మైండ్ కూడా అసలు ప్రజెంటబుల్గా ఉండదు. నేను ఈరోజు పెట్టలేదు పెట్టలేదనే మైండ్ ఒకటే.
అంతే. ఎప్పటికీ అంతే క్యూట్గా ఉండరు కదా.
<laughs> రైట్ మేడం, కరెక్టే.
ఇప్పుడు ఎప్పటికీ అంతే క్యూట్గా ఉండరు, అటు ఇటు కాని వయసు వస్తుంది. అప్పుడు ఎలాంటి కంటెంట్ పెట్టాలి వాళ్ళు? ఇక్కడ now they are no more cute, now now they have to do something, but they are used for that popularity.
yeah, మించిపోతుంది.
ఆ పాపులారిటీకి దానికి వాళ్ళు అలవాటు పడిపోయారు. కానీ ఆ క్యూట్నెస్ అది కాదు. ఇప్పుడు ఇంకోటి ఏం పెట్టాలి ఏం పెట్టాలి అన్నదానికి మీరు అంటున్నట్టుగా చిన్నపిల్లలే పెద్ద క్యారెక్టర్స్ వేసేసి పెద్ద డ్యాన్సులు వేసేసి రొమాంటిక్ సాంగ్స్కి కూడా డ్యాన్స్ వేస్తున్నట్లుగా చేసి అవన్నీ చేస్తున్నారు. మరి అది వాళ్ళ వ్యక్తిత్వానికి మంచిదే, సమాజానికి మంచిదేనా? So try to see that ఒక పాపులారిటీ రావాలన్నా కూడా వాళ్ళలో ఒక సహజమైన లక్షణాన్ని మనం అది వాళ్ళు సహజంగా చేస్తున్నప్పుడు దాన్ని చూపించడం వేరు, జనాలకు చూపించడం కోసం ఏదో వాళ్ళ చేత బలవంతంగా చేయించడం వేరు. సో ఈ రెండింటి మధ్య గ్యాప్ని చూడాలి. And think about long future. ఇది వాళ్ళ దూరదృష్టి అనేది ఎప్పుడు తల్లిదండ్రులకు కూడా లేకపోతే ఇంకెవరు చూసుకుంటారండి,
కరెక్టే మేడం, ఇంకెవరు పక్కన వాళ్ళు కూడా చెప్పలేరు.
అంతే కదా.
రైట్ మేడం, మొత్తానికి ఈ అంశానికి సంబంధించి చక్కగా విశ్లేషణ అందించారు మేడం. Thank you.